ఇగో మా నానమ్మ, ఇగో మా అత్తమ్మ. మేము ఓడిబియ్యం పెట్టుకుంటున్నాం.
వాడు అటు తీసుకోపోయా.
ఇప్పుడు ఓడిబియ్యం అండి. నేను అందరికీ 5 మెంబర్స్కి నేను భోజనం పెడతా.
అటు కొంచెం ఇప్పుడు వీడిని పెట్టి.
ఇవే ఓడిబియ్యం అనగాని ఇప్పుడు టెంట్ కళ్ళకు పోసిళ్ళు మా అమ్మ వాళ్ళు. అమ్మ కుడుకలు తీస్తుంది. ఇగో మా ఆయన వాళ్ళ నానమ్మ అన్నమాట. ఇది చూడమ్మ, ఇది చూడు.
అన్ని మెత్తబడ్డాయి. ఎవరు పెట్ట ఎవరు తింటారు? ఎవరు లేరు.
అనుగాడు ఆడుకుంటుండు. హాయ్ చెప్పానా అను బంగారం, హాయ్ చెప్పు. బియ్యం పోస్తుంది. చారు చేసి ఫస్ట్ కూరాడికి మొక్కిన తర్వాత 5 మెంబర్స్కి పెట్టాలన్నమాట. పప్పు రెడీ అయిపోయింది. చారు చేసి బియ్యం పెట్టేసి కూరాడికి మొక్కేసి ఐదుగురికి పెట్టేయాలి. చారు అయితే కాదు కదా. చారు రెడీ అయిపోయింది. చారు రెడీ అయిపోయింది. ఇప్పుడు దేవునికి మొక్కాలి. రైస్ పెట్టాను. రైస్ కూడా అయిపోయింది. జామ చెట్టు, నిమ్మకాయ చెట్టు, నిమ్మ చెట్టు, నిమ్మకాయలు కూడా ఉన్నాయి ఇక్కడ. ఇది మామిడికాయ చెట్టు, మామిడి చెట్టు మా ఇంటి వెనక ఇలా ఉంటుందండి. టేకు చెట్టు కూడా ఉంది. కరివేపాకు చెట్టు. జామ చెట్టు చూడండి, చిన్న చిన్న పిందెలు, చిన్న చిన్న పిందెలు ఉన్నాయండి ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి కదా. ఇది ఇంత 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 కాయ అవుతుంది ఈ జామ చెట్టు అనేది. చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది.
రూమ్ ఇలా ఉంటుంది. ఏమంటారు, అర్ర అంటారు కదా, ఇవి లక్ష్మీదేవుడు, నోముల దేవుడు. నేను ఒకరోజు హోమ్ టూర్ చూసిన. ఫ్రీ ఉన్న టైంలో మా విలేజ్కి వచ్చి ఇక్కడ హోమ్ టూర్ చూసిన, మా రూమ్ మొత్తం చూపిస్తాను అనమాట. చూడండి, అందరూ చూడండి. అని హాయ్ చెప్పాను. నైవేద్యం పెడుతున్నా, ఎందుకంటే మనం కూరాడికి అనేది ఫస్ట్ ఒడిబియ్యం పోసినాక కూరాడికి అనేది మనం మొక్కుకోవాలన్నమాట. ఎవరే ఒడిబియ్యం పోసినా ఫస్ట్ కూరాడికి అనేది మనం మొక్కుకుంటాం అన్నమాట. పప్పు చారు చేశాను కదా, ఫస్ట్ మనం దేవునికి అనేది పప్పు చారుతో మెయిన్గా మొక్కుకోవాలి. కొబ్బరికాయ కొట్టాలి ఇప్పుడు.
ఇప్పుడు కనబడతాను. కాయ పట్టుకో అంటారు. ఒకసారి ఈ ఊరు బస్సులో కాగితం లేదు.
దేవుని రూమ్ ఇక్కడ అమ్మ, మా చేతి దేవుడు, నోముల దేవుడు. ఇక్కడ గౌరీదేవి అంటారు. నోములప్పుడు అంతా మంచిగా క్లీన్ చేసి మళ్ళీ చేస్తాం మేము. అప్పుడు పెద్ద వీడియో ఉంటుంది.
ఈ ఫోటోలు ఏమున్నాయి బాగా
వర్షం బాగా పడుతుంది ఇక్కడ.
పెట్టుకోండి, ఫ్రిడ్జ్లో పెట్టుకొని తట్టుకోవాలి వడగయం.
చాలా చారు ఫస్ట్ మా అమ్మకే ఇస్తున్నా.